Hi friends, good morning అండి అందరికీ. ఇంకా పొద్దు పొద్దున్నే మా ఇల్లు చూడు ఎలా ఉందో. ఇంకా ఈరోజు అయితే ఊరికి వెళ్ళాలి, రేపు ఫంక్షన్ ఉందన్నమాట బుధవారం రోజు. ఇంకా నిన్న నైట్ గోరింటాకు పెట్టుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా పొద్దున్న లేసేసరికి 7 అయింది చూడండి. ఇంక ఇప్పుడు ఇదంతా దొబ్బాలి కాసైతే, ఎట్లా రాలిపాము చూడు పెట్టుకొని మొత్తము. ఇంకా టిఫిన్ చేసే టైం అయితే లేదనేసి మా ఆయనకు బయట నుంచి తీసుకురమ్మని చెప్పాను. ఇంకా మా వాడికి ఇడ్లీ అంటే ఇష్టం, మా అమ్మాయికి పూరి అంటే ఇష్టం అనమాట. అందుకే ఇడ్లీ పూరి తీసుకొచ్చాడు. ఇంకా వీళ్ళకి తినిపించి స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. ఈరోజు అయితే నేనే వదిలిపెట్టి రావాలి. ఇంకా డ్యూటీ త్వరగా చేసుకొని వస్తాం, ఊరికి వెళ్ళాలి కదా, తొందరగా వెళ్తాలే నేను, నువ్వే వదిలిపెట్టరా పిల్లల్ని అని చెప్పాడు. ఇంకా అందుకే నేనే వదిలేసి రావాలి. ఇంకా వీళ్ళకి తినిపించి ఇంకా నేను కూడా అలాగే తినేస్తాను. ఇంకా వాడు 2 ఇడ్లీలను ఉంచుతాడు అవి, ఈమె కొంచెం పూరి ఉంచుతుంది. ఇంక మొత్తం అది తినేసి ఇంకా వీళ్ళని స్కూల్ దగ్గర వదిలేసి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. ఇంకా బట్టలు ఉతికేటివి ఉన్నాయి, ఉతికేసి ఇంకా ఇల్లు మొత్తం మళ్ళీ మాపు పెట్టేసుకొని ఇంకా అన్నీ సర్దుకొని వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరేం చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్లోకి కమెంట్ చేసేయండి.